హలో పద్మశాలి, చలో హైదరాబాద్. ఈ నెల 9వ తారీఖు నాడు జరిగేటువంటి మహాసభకు హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం నుంచి, హన్మకొండ జిల్లా నుంచి పద్మశాలి కుల బాంధవులందరూ కూడా మనం రాజకీయంగా ఎదగాలంటే ఖచ్చితంగా ఈ మహాసభకు మనం అందరం కూడా వెళ్ళాలా. మన సభను మనం ఖచ్చితంగా ఘనంగా చేసుకొని ఈ సభను విజయం వైపుకు మన పద్మశాలీలు అందరూ కూడా కృషి చేయాలని నేను హన్మకొండ జిల్లా యువజన సంఘం అధ్యక్షునిగా ఈరోజు నా పద్మశాలి కులానికి పిలుపునిస్తున్నా. మీరందరి ఆశీర్వాదం ఉంటేనే, మన పద్మశాలి అందరూ కూడా ఐక్యంగా ఉంటేనే మనం గొప్పగా రాజకీయంగా ఎదుగుతాం. ఇది అన్ని విధాలుగా చేనేత కార్మికులకు మరియు యువజనకు, పద్మశాలి కులానికి అన్నిటికి కూడా ఈ సభ ఎంతో తోడ్పాటుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సభను విజయవంతంలో పాల్గొనాలని కోరుకుంటున్నా.
ఈ నెల 9న హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న 17వ అఖిల భారత పద్మశాలి మహాసభ, 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసి పద్మశాలిల సత్తా చాటాలి. కమర్తపు మురళి, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.